అందులో పెడితే ఛార్జింగ్ అవుతుంది, మళ్ళీ తీసుకుని జాగ్రత్త ఇంటికి వచ్చేయాలి. ఈ లోపు ఎమర్జెన్సీ కాల్ వస్తే ప్రేరణ చేసుకోవడమే. అది సిస్టమ్. అది నువ్వు అలా గాబర పడితే అవ్వదు. దానికి ఇంత టైం ఉంటుంది, పెడుతుంది. ఆ ఫెసిలిటీ లేకుండా ఆల్రెడీ ఇది పెట్టేసి ఆల్రెడీ ఛార్జింగ్ తీసుకెళ్ళిపోవచ్చు అని ఏర్పాట్లు చేసి పెట్టారు. దేవుని స్తోత్రం చెప్పండి. మీకు అర్థమవుతుందా? నిత్యము జీవం ఎవరిలో ఉండదు నాన్న. ఇంత బేభత్సం. బీడీవై బ్యాటరీ తీసుకొచ్చినా, బీవైడి తెచ్చిపెట్టినా, చైనా పడితే పెట్టినా నిత్యము జీవం ఉండదు. డిశ్చార్జ్ అవుతుంటుంది, మళ్ళీ ఛార్జింగ్ చేస్తుండాలి. నీ దాసిష్టం కాదు నిత్యము. హల్లెలూయా. ఎప్పుడు ఛార్జింగ్ టెస్ట్ చేసినా ఈ చివరికి వచ్చేస్తుంటది. ఏసు రక్తం జయం. ఎర్ర బలుబు వెలిగే సీన్ లేదు మనది, ఎప్పుడు గ్రీనే. ఏసు రక్తం జయం. ఏట్రా తేడాని అడుగుతావా?
ఈ శరీరము తిని రక్తం తాగితే మీలో మీరు జీవము గలవారు.
మీలో మీరు లైఫ్ ఇది లోపలే ఒక జీవం ఉంటుందంట. అందరూ అనుకుంటున్నారు వీడికేమో రిజర్వేషన్ లేవు, వీడికేమో.